రైతులందరికీ నమస్కారం. ఎన్ఎంఆర్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఈరోజు వచ్చేసి మనం సత్తెనపల్లి విలేజ్కి ఈ యొక్క ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రాంతాలకి రావడం జరిగింది.
ముసాపురం.
సో ఈ యొక్క రైతులు మన యొక్క సబ్స్క్రైబర్లు కలవడం జరిగింది. తోటల పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఈ రైతులందరికీ కూడా ఈ సంవత్సరం మిరప ధరలు చాలా వరకు తగ్గిపోవడం జరిగింది. రైతులు మరి ఏ విధమైన సిచ్యువేషన్ ఉన్నాయి, అలాగే ప్రతి ఒక్కరు కూడా మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం, రమేష్.
రమేష్. మన ఛానల్ చూస్తారా? ఎట్లా?
మేము ఎప్పుడు చూస్తున్నాం, అందరు చూస్తూనే ఉంటాం. మాది
మీ
మీ పేరన్నా?
ముసాపురంలే,
ఛానల్, నా పేరు వాసన.
వాసు. ఓకే.
మీ ఛానల్ ఫాలోవర్స్ అవుతూ ఉంది.
సత్తెనపల్లి అండి ఇది?
సత్తెనపల్లి
సత్తెనపల్లి, ఓకే.
మాది ముసాపురంలే, పెదకూరపాడు మండలం.
పక్కూరు.
మీ ఛానల్ కూడా చూస్తూనే ఉంటాం. ఏదో పంట బాగానే పండింది కానీ మార్కెటే మార్కెటే కొంచెం స్లో అయిపోయి జనాలు కోతలకి కానీ ఏదైనా ఖర్చులు అంతా కూడా ఆరు వేలు వస్తుంది.
మంచి మంచి వీడియోలు పెడతా ఉంటారు.
ఆడ ఎనిమిది వేలు, పదివేలు, పన్నెండు వేలు లోపే కొంటున్నారు.
ఓకే.
అందుకని పాపం ఆ టైపులో రైతులు గొల్లైపోతా ఉన్నారు.
రేపు ఎవరు రైతులంతా వచ్చి
పంట పండించారు కానీ ఏటా పంట పండేది కాదు, మార్కెట్ ఉండేది, పంట సరిగ్గా పండేది కాదు.
పంట పండితే రేటు ఉండదు, రేటు ఉంటే పంట పండదు.
రేటు ఉంటే పంట పండుతుంది.
అది ఏడు పంట పండించారు కానీ రైతుల్లో కళ్ళలేవు పాపం. అది ఏడు పది
రేటు తక్కువగా ఉంది.
ఎంత వేసారా మీరు తోట?
ఎనిమిది ఎకరాలు వేసా,
ఎనిమిది ఎకరాలు. ఏ వెరైటీలు వేసుకున్నారు?
అన్ని సన్నాలు వేసా. నిరుడు సన్నం బాగుందని ఏడు వేసాం, సన్నం గట్టిగా ఏడు ఎనిమిది మంది లావుకాయ అయితే తొమ్మిది మంది పడతారు. ఈ లావు సన్న వెరైటీ వచ్చాకనే పద్నాలుగు పదిహేను అట్లా పడుతున్నారు.
పద్నాలుగు పదిహేను వేలు పడుతున్నారు.
నాలుగు వందలు ఐదు వందలు కూలి ఇబ్బంది పడుతుంది.
ఓకే. మీ మీ పేరండి?
నా పేరు వాసన.
ఎంత వేస్తారు మీరు తోట?
మేము నాలుగు ఎకరాలు వేసాను.
నాలుగు ఎకరాలు వేసారు. ఏ వెరైటీలు వేసుకున్నారు?
షార్క్ వన్ అని క్లాసిక్ లావు రకాలు రెండు ఎకరాలు, రెండు ఎకరాలు సన్నది వేసాను.
తేజాలు వేసుకున్నారు. ఎక్కడ అమ్ముకుంటారు? గుంటూరు వెళ్తారా మీరు? ఇక్కడ
గుంటూరు యార్డ్కి
గుంటూరే మా మార్కెట్, గుంటూరే.
ఊళ్ళోనే అమ్ముకుంటారు? ఇప్పుడు ఇక్కడ ఊళ్ళల్లో ఎంత కొంటున్నారు రేటు?
ఓ ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయ్యాలి కానీ తొమ్మిది వేలు పదివేలు.
తొమ్మిది వేలు పదివేలు
ఆరు మూడు ఐదు తొమ్మిది వేలు పదివేలు. తేజాలు అయితే ఎంత కొంటున్నారు?
తేజ వెరైటీ వచ్చాకనే పన్నెండు పన్నెండున్నర పదమూడు.
పన్నెండు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు.
సార్కు అన్న వెరైటీ కానీ పై పైన ఆరు వేలు అయింది
ఆ విధంగా కొంటారు. ఎంత అవుతుంది బాబాయ్ కూలీల ఖర్చు ఎంత అవుతుంది ఎకరానికి? ఆరు వేలు. తాలుగాయలు ఏరటం, బత్తాల్లోకి కాయలు రావాలి, ఆరు వేలు అవుతుంది అమ్ముకోవటం.
ఏదన్నా కానీ మన మార్కెట్ పైన ఆరు వేలు అవుతుంది.
ఓకే.
మళ్ళీ ఈ మందులకు కానీ ఈ కింద కాంపౌండ్ ఎరువు కానీ ఏదన్నా ఈ ఖర్చు మొత్తం ఆరు వేలు అవుతుంది. పన్నెండు వేలు ఆల్రెడీ మార్కెట్లో పన్నెండు వేలు అమ్మితేనే రైతుకు దాని సరిపోద్ది. పదిహేను అమ్మితే ఆ మూడు వేలకు మిగులుతాయి. అది మెయిన్.
సో ఈ విధంగా రైతుల పరిస్థితులు మన యొక్క సబ్స్క్రైబర్లు చెప్పడం జరుగుతుంది. ఈ బెల్ట్ మొత్తం ఎన్ని ఎన్ని వందల ఎకరాలు వేస్తారు ఈ సత్తెనపల్లి, పెద్దకూరపాడు ఈ మండలాల్లో?
అంత ఐడియా నాకు లేలే కానీ
మీ ఊర్లో ఎంత వేస్తారు?
నేలల్లోనే ఉండదు
మా ఊర్లో అయితే రెండు వందల ఎకరాలు వేసారు.
రెండు వందల ఎకరాలు వేస్తారు.
మాది ముసాపురం చిన్న గ్రామమే, తగ్గింది.
తగ్గిందా ఈ సంవత్సరం? పెరిగిందా విస్తీర్ణం? తగ్గిందా?
చాలా
మరి ముందుకి తగ్గిస్తారా, ఎక్కువ పెంచుతారా?
తగ్గుతారు, ఇట్టే ఉండదు.
ఇంకా తగ్గుతారు ఒకటి. నిన్న నిరుడు అట్ట ఆ మాత్రం రేట్లు ఉండి అట్టుంటేనే చాలా వరకు తగ్గారు. చూశారు మీరు, ఎదవరికి కనీసం మూడు శాతంలో రెండు శాతం పడుతుంది, ఒక శాతం లేదు. నిరుడు మూడు శాతం వేశారు.
సన్నగా వేసాను.
వచ్చేయడం ఇంకా కూడా తగ్గొచ్చు అని నా ఆలోచన.
అనుకుంటున్నారు.
మరి ఇప్పుడు నేను చెప్పే లెక్క నీకు అర్థమవుతుంది కదా. ఆరు వందల ఖర్చు, ఆరు వందల పై ఖర్చు, మొత్తం పన్నెండు వేలు ఒక పడుతుందా?
మార్కెట్ పద్దెనిమిది వేలు పైన అమ్మితే రైతు గిట్టుబాటు ధర అవుతుందండి.
పద్దెనిమిది వేలు ఉంటే రైతు గిట్టుబాటు అయింది.
ఎందుకంటే ఎస్ బోనస్ ఏ ఏ కంపెనీ వాళ్ళు ఆ కంపెనీ వాళ్ళు కరెక్ట్గా అమ్ముకుంటున్నారు.
ఇరవై వేలు పైన ఉంటే రైతు గిట్టుబాటు.
ఇరవై వేలు రైతు గిట్టుబాటు అయింది.
ఎందుకంటే ఈ పెట్టుబడులు కానీ, ఈ మందులు కానీ, మందు కట్టలు కానీ ఇవన్నీ మీరు ఆలోచించండి. ఈ కవుళ్ళు కానీ ఇవన్నీ అంత లాస్ట్ ఇయర్ కాలువ లేకపోతే చాలా మంది ఆగమయ్యారు.
అవునవును,
ఏమయ్యారు
ఈ రోజు వాటర్ వచ్చినా కానీ పండినా కానీ సుఖం లేకుండా పోయింది, రేటు లేకుండా.
రేటు లేకుండా ఇప్పుడు ఆగమైపోయారు.
ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఏటా ఏటా ప్రతి ఒక్కదానికి రేటు పెరుగుతూ ఉంది.
పెరుగుతూ ఉంది.
మిర్చికి ఏం చేస్తుందంటే రేటు డౌన్ అయిపోతూ ఉంది.
రేట్ డౌన్ అవుతూ ఉంది.
మరి ఇంక రైతు అయిపోతుంది.
సో ప్రధానంగా వచ్చేసి బాబాయ్కి మనం చెప్తున్నాం ఏంటంటే, మన మిర్చి అవశేషాలు అనేది, మన ఈ యొక్క రసాయనాలు అనేది మనం ఎక్కువ ఒక దాదాపుగా ముప్పై స్ప్రేయింగ్ చేస్తున్నాం. దాని లైఫ్ టైం ఎంత? నూట ఇరవై రోజులు, నూట ముప్పై రోజులు. ఎన్ని స్ప్రేయింగ్ రసాయనాలు అందులో అంటే మన తాతలు మన వాళ్ళు మనం రెండు వేల ఇరవై వరకు కూడా కాయ కొంచెం గిరాకీ ఉంది. అంతా ఈ కరోనా రావడం వల్ల రెండు సంవత్సరాలు షార్టేజ్ వచ్చి రేట్ అనేది డబల్ అయింది, త్రిబుల్ అయింది. ఆ ఏడు వేలు అమ్మేది పద్నాలుగు, పద్నాలుగు ఇరవై ఒకటి అయింది, ఇరవై ఒకటి పోయి ఇక షార్టేజ్ రావడం, వ్యాపారస్తులు ఏసీలు కొనుక్కోవడం, ఇట్లా చేయడం వల్ల మార్కెట్ గిరాకీగా అయింది. ఇప్పుడు వచ్చేసి ఏం జరుగుతుందంటే మార్కెట్లో ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే, ఇప్పుడు స్టాకులు పెట్టారు. స్టాకులు పెట్టిన వాళ్ళు ఏంది, ఇరవై వేలు, ఇరవై ఒక వెయ్యి, ఇరవై రెండు వేలు. మేము కూడా చాలా మంది స్టేట్లకు పార్టీలకు ఇప్పించిన ఇరవై మూడు వేలు కూడా కొన్నారు. ఏసీలో పెట్టారు. ఏసీలో పెట్టి మార్కెట్ వస్తుంది అనుకున్నారు. అందరూ అనుకున్నారు రేటు పెరిగిద్దేమో, కొంచెం గవర్నమెంట్లు కొంచెం ఎలక్షన్లు అయిపోయిన అన్ని మంచి మార్కెట్ వస్తుంది అనుకున్నారు. రేటు చాలా వరకు తగ్గిపోయింది. ఆ ఏదైతే ఇరవై మూడు వేలు పెట్టారో పద్నాలుగు వేలు పదిహేను వేలు యావరేజ్ పెట్టి అమ్మారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఎక్కడ పోయిందో అక్కడ ఎత్తుక్కోవాలి. ఇప్పుడు ఆ పదిహేను వేలు పోయిందిగా, ఇప్పుడు ఆ పదిహేను వేలు పెట్టి ఇప్పుడు మళ్ళీ కాయలు దొరుకుతున్నాయిగా. అంటే ఇప్పుడు ఆ ఇరవై ఒక వెయ్యి కాయలు ఇప్పుడు ఆ పోయినాయి, మనం మనం పోయింది తెచ్చుకోలేము.
అవునవునవును, ఇప్పుడు మళ్ళీ కొత్తగా తగులుతుంది.
ఇప్పుడు ఏంది, నిమ్ములు ఉన్నాయి కాయలు, మైలకాయ ఉంది. ఈ కాయలు పెడితే ఏసీలు ఆగు. ఏం చేస్తారు, ఫిబ్రవరి పది పదిహేను తర్వాత ఈ ఏసీలు అనేవాళ్ళు వస్తారు. మార్కెట్ వాళ్ళు ఏసీ వాళ్ళు కొనేస్తే మార్కెట్ గిరాకీ అవుతుంది. ఇప్పుడు మొత్తం తోటలు దిగుతున్నాయి. మహారాష్ట్రలో మన మన ఆంధ్ర తెలంగాణ కూలీలు అందరూ వస్తున్నారు మార్కెట్లకి. పిచ్చ పిచ్చగా వచ్చే కాయ అయితే మార్కెట్ వచ్చే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. మేజర్గా తేజ బెల్ట్ ఈ సంవత్సరం ఎక్కువ వేశారు.
అవునవును,
దాదాపుగా ఎనభై శాతం వరకు తేజ బెల్ట్ పడ్డది ఆంధ్ర తెలంగాణ కర్ణాటకలో. బ్యాడిగి వేసేవాళ్ళు కూడా బ్యాడిగి వదిలిపెట్టారు. ఏడు వేలు ఎనిమిది వేలకు వచ్చింది. ఆరు మూడు ఆరు వేలు ఏడు వేలు అడుగుతున్నారు. క్లాసిక్లు ఈ three four one three four one segment మంచి డొమెస్టిక్ మంచిగా ఉంది, కానీ మన దగ్గర లేదు, మన దగ్గర పండట్లేదు. ఈ బొబ్బరు పండితే బొబ్బరు ఎక్కువ వస్తుంది.
క్వాలిటీ
ఈ విధంగా రైతుల పరిస్థితులు ఉన్నాయి. ఇట్లా అనేది జరుగుతూ ఉంది.
గత ముప్పై ముప్పై వే ముప్పై మూడు వేలలో పెట్టి ఇది త్రీ డబల్ ఫైవ్ ఎనిమిది వేలు తొమ్మిది వేలు అమ్మాం మార్కెట్.
త్రీ డబల్ five బ్యాడిగి అమ్మారు పదకొండు వేలు పన్నెండు వేలు.
అట్టా పిఎఫ్లు సిఎఫ్లు మొత్తం ఉండబట్టినే ఎక్కువైపోయింది,
ఇది ఆర్పినా ఆర్పినా లేపినా మిరపకాయ. ఇది ఎవరు చెప్పేవాళ్ళు లేదు. ఇది ఇంటర్నేషనల్ బేస్ మార్కెట్. ఒక రోజు పెరిగితే ఒక రోజు తోస్తారు మార్కెట్. చూసుకోవచ్చు. ఎనిమిది పద్నాలుగు వేలు ఎనిమిది జెండా పడితే పద్నాలుగు వేలకు వచ్చింది. రేపు ఎంత పోయింది ఎవరికి తెలియదు. ఇట్లా తగ్గి తగ్గిపోయింది.
తగ్గిపోయింది మీ ఖమ్మం.
ఇట్లా రేట్లు అనేవి మన చేతుల్లో ఉండవు. ఇది ఇంటర్నేషనల్ మార్కెట్, ఒక రోజు పెరుగుతుంది, ఒక రోజు తగ్గుతుంది. ఇట్లా మన రైతులు మనం కలవడం జరిగింది. వాళ్ళకి కొన్ని సమస్యలు, కొన్ని మందుల గురించి కానీ కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళకి చేరవేయడం జరిగింది. ఉంటానండి.
ఒక నిమిషం, నేను ఒక ఫోటో దిగుతా.